శీతాకాల అసెంబ్లీ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టాలని, కమిషన్ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన చేస్తుందని మాజీ ఉప ముఖ్యమంత్రి రాజయ్య అన్నారు.
ఈ సందర్భంగా మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య మాట్లాడుతూ శీతాకాల అసెంబ్లీ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టాలని, నాడు చంద్రబాబు నాయుడు వర్గీకరణ అమలు చేశారని, ఉన్నత స్థాయిలో ఎదగడానికి అవకాశం వచ్చిందని ఆయన అన్నారు. మాలలు కోర్టులో కేసు వేయడంతో మళ్లీ మొదటికి వచ్చిందని అన్నారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ అమలు చేయాలని అన్నారు. కమిషన్ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన చేస్తుందన్నారు. ప్రభుత్వం ఇస్తున్న నోటిఫికేషన్ ఇస్తుండడంతో పాటు మాదిగలు నష్టపోతున్నారని అన్నారు. ఎమ్మెల్యే, ఎంపీ టికెట్ ఇవ్వడంలోనూ సీఎం రేవంత్ రెడ్డి మోసం చేశారని అన్నారు. మాజీ సీఎం కేసీఆర్ అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపితే నాడు బీజేపీ తాత్సారం చేసిందని అన్నారు. కులగణన ఆధారంగా మా వాటా ఇవ్వాలని అన్నారు.